Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకునేటువంటి ఆప్షన్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ కావచ్చు, ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి పూర్తి వీడియో క్లాసెస్ అనేది తీసుకొచ్చాం. దీంతో పాటు టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. నైంటీ నైన్ రూపీస్కి దీన్ని మేము ఇప్పుడు అందించడం జరుగుతుంది. ఇంకా T S P S C group two test series మనం లాంచ్ చేయడం జరిగింది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్న వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా మీకు టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇప్పటికే చాలామంది టెస్ట్ సిరీస్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన శాంపిల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఉద్యమ చరిత్రకు సంబంధించి పది గ్రాండ్ టెస్టులు తీసుకొచ్చాం. సో ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ ప్రతిరోజు ఫ్రీ కరెంట్ అఫైర్ టెస్ట్ కూడా మన యాప్లో కండక్ట్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే వాటిని రాసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ రకాల కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ నెల ఇరవై నుంచి గ్రూప్ ఫోర్ అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం ఈనాటిలో చూడవచ్చు. రెండు నెలల పాటు ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే Telangana public service commission group four ఉద్యోగాలకు షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు నిర్వహించనున్నట్లు TGPSC ఆదివారం ఒక ప్రకటనలో తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. నాంపల్లిలో ఉన్నటువంటి TGPSC కార్యాలయంతో పాటు పబ్లిక్ గార్డెన్స్లోని తెలుగు విశ్వవిద్యాలయంలో ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని వెల్లడించింది. సో ఎవరైనా గైరాజరైతే ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒక్క తేదీలో పరిశీలిస్తామని చెప్పేసి పేర్కొంది. సో ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ను కమిషన్ అధికారిక వెబ్సైట్లో పెట్టామని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. మీరు TGPSC వెబ్సైట్కి కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్ ఉంటుంది. దాని తర్వాత ఈ షెడ్యూల్ ఉంది అండ్ దానికి సంబంధించిన చెక్ లిస్ట్ కూడా ఉంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతిరోజు అంటే మార్నింగ్ అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్ చొప్పున ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో దాదాపుగా టూ మంత్స్ పాటు ఈ వెరిఫికేషన్ జరగనున్నట్లుగా ఈ వెబ్ నోట్లో అయితే ఉంది. ఎవరైతే దీని గురించి చూస్తున్నటువంటి అభ్యర్థులు సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సో ఆ పర్టికులర్ డేట్లో అంటే మీరు ఏ డేట్లో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో చూసుకొని ఆ టైంలో అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ వెలుగులో కూడా చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వార్డెన్ పోస్టులకు ఇరవై నాలుగు నుంచి పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు అదేవిధంగా చిన్నారుల సంక్షేమ వసతి గృహాల్లో మనకు ఐదు వందల ఎనభై ఒకటి ఆ హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే డిక్లేర్ కావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను అఫీషియల్ వెబ్ నోట్ మన టెలిగ్రామ్లో నిన్న నేను షేర్ చేశాను. సో ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు దీనికి సంబంధించినటువంటి పరీక్షలు మనకు ఇది కంప్యూటర్ బేస్డ్ సిబిఆర్టీ విధానంలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతుంది. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఈ వెబ్ నోట్ కూడా ఉంటుంది. సో దీన్ని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. కానీ మనం నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే త్వరలోనే డీఎస్సీ ద్వారా టీచర్ పోస్టుల భర్తీ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రా సర్కారు బడుల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను త్వరలోనే డీఎస్సీ ద్వారా భర్తీ చేయనున్నట్లు నాగర్ కర్నూలు ఎంపీ డాక్టర్ మల్లు రవి తెలిపారు. హైదరాబాద్లో బ్యాక్వర్డ్ క్లాసెస్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణుడు ఆధ్వర్యంలో కొత్తగా ఎంపికైనటువంటి ఎంపిక ఎంపీగా ఎన్నికైనటువంటి మల్లు రవిని సన్మానించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా సో మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏవైతే టీచర్ పోస్టులను డీఎస్సీ ద్వారా ద్వారా త్వరలో భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ త్వరలో ఇరవై ఎనిమిది వందల అరవై ఏడు డాక్టర్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఖాళీలన్నీ భర్తీ చేసేందుకు సర్కార్ అనుమతి. ఈ నెలలోనే వరుసగా నాలుగు నోటిఫికేషన్లు, జూలై చివరికల్లా రిక్రూట్మెంట్ పూర్తి, అకాడమిక్ మెరిట్ ఆధారంగా పోస్టుల భర్తీ అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న మొన్న కూడా చూసాం. సో మనకు టోటల్గా ఈ ఏది వైద్య విధాన పరిషత్ ద్వారా వీటి యొక్క పోస్టుల భర్తీ అయితే జరుగుతుంది. దీనిలో మనకు ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా స్టాఫ్ నర్స్కి సంబంధించి అండ్ డాక్టర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఈ నెలలోనే వీటికి సంబంధించిన నోటిఫికేషన్స్ రాబోతున్నట్లయితే ఇచ్చారు. సో జూలై ఎండింగ్ వరకు వీటికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది పూర్తి చేస్తారంట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే యూపీఎస్సీ ప్రిలిమ్స్ సూటిగా ప్రశ్నలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో పేపర్ సులభం, పెరగనున్నటువంటి cut off cut off eighty to ninety five ఉండేటువంటి ఛాన్స్ నిపుణులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకి ఇక్కడ చూసినట్లయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదివారం నిర్వహించినటువంటి సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షలు ప్రశాంతంగా ముగిశాయి. సో పరీక్ష కేంద్రాల వద్ద అధికారులు నిబంధనలు కఠినంగా అమలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. అరగంట ముందే గేట్లను మూసివేయడంతో ఒక్క నిమిషం ఆలస్యమైన విద్యార్థులు అందరూ పరీక్ష రాయలేకపోయారు. సో పలు కేంద్రాల వద్ద మహిళా అభ్యర్థులు పరీక్షకు అనుమతించకపోవడంతో కంటతడి పెట్టుకున్నట్టు కూడా చూడవచ్చు. అంటే టైం అయిపోయిన తర్వాత రావడం వల్ల అనుమతించలేదంట. సో దానికి సంబంధించి కూడా చూడవచ్చు. ఓవరాల్గా అయితే పేపర్ కొంచెం ఈజీగా ఉందని చెప్పి చెప్తున్నారు. కట్ ఆఫ్ పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించిన పేపర్ నేను మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. వీలైతే ఒకసారి గ్రూప్ టూ are group త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కంపల్సరీ యూపీఎస్సీ ప్రిలిమ్స్ పేపర్ని చూడండి. సో ఇదే ట్రెండ్ మన దగ్గర కూడా ఉంటుంది. అంటే అంత డెప్త్ కాకపోయినా దానికి సంబంధించిన కంటెంట్ పైన ప్రశ్నలు పడితే యూపీఎస్సీ ప్రిలిమ్స్ పేపర్ ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. కంపల్సరీ అక్కడ ఇచ్చినటువంటి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ను ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి, సరే ఎట్లా అడిగాడు అని. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కాటన్ కార్పొరేషన్లో పోస్టుల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు నవీ ముంబైలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుండి రెండు వందల పద్నాలుగు పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో దీనిలో మనకు చూసినట్లయితే ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కావచ్చు అండ్ మేనేజర్ మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఇక్కడ మనకు పోస్ట్ వైజ్గా అర్హులు ఎవరనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి.
దీనికి సంబంధించి మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి మీరు చూసినట్లయితే కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. చాలా మంచి నోటిఫికేషన్. ఇవ ఇవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. వీలైతే వీటికి అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు కదా, అప్లై చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ విషయాలు అయితే మనకి ఇక్కడ తెగలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు ఇంగ్లీ తెలుగుకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అంటూ మనకు వెలుగు సక్సెస్లో కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆర్బీఐకి ప్రెస్టీజియస్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో గ్లోబల్గా సవాలు ఉన్నటువంటి రిస్క్ మేనేజ్మెంట్ను మెరుగ్గా పాటించినందుకు మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు లండన్కు చెందినటువంటి పబ్లిషింగ్ కంపెనీ సెంట్రల్ బ్యాంకింగ్ నుంచి risk management of the year two thousand twenty four award అయితే వచ్చింది. సో ఈ అవార్డు పేరు గుర్తుంచుకోండి. ఇది ఎవరిచ్చారు? లండన్కు చెందినటువంటి పబ్లిషింగ్ కంపెనీ సెంట్రల్ బ్యాంకింగ్ నుంచి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా చేస్తున్నటువంటి మనోరంజన్ మిశ్రా గారు ఈ అవార్డుని అయితే అందుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అవార్డు పేరు గుర్తుంచుకోండి. ఇది మన ప్రీవియస్లో ఈ అవార్డుకి సంబంధించి క్వశ్చన్ కూడా అడిగారు. సో ఇది ఏ సంస్థ ఇచ్చింది అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అక్కడ లండన్ దగ్గర అమెరికా అని చెప్పేసి పెట్టి కన్ఫ్యూజ్ చేయవచ్చు. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొలనూరు వాసికి ఫోటోగ్రఫీలో జాతీయ అవార్డు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొలనూరు గ్రామానికి చెందినటువంటి ఫోటోగ్రాఫర్ ఉప్పు ఉప్పు ముత్యం జాతీయ స్థాయిలో అవార్డును అదేవిధంగా బంగారు పతకాన్ని అందుకున్నారంట. సో సిగ్మా అకాడమీ ఫోటోగ్రఫీ ఆధ్వర్యంలో హిమాచల్ ప్రదేశ్లో కులు మనాలిలో ఈ నెల ఆరు నుంచి పదకొండు వరకు అడ్వాన్స్డ్ ఫోటోగ్రఫీ కావచ్చు, ట్రావెల్ ఫోటోగ్రఫీ, పిక్టోరియల్ ఫోటోగ్రఫీ తదితర అంశాలపై జాతీయ స్థాయిలో పోటీలు నిర్వహించారంట. సో దీని నుంచి తెలుగు రాష్ట్ర దీనిలో మన తెలుగు రాష్ట్రాల నుంచి నలభై మందికి పైగా పాల్గొనగా ఇందులో ఆర్ట్ ఫోటోగ్రఫీ ముత్యం ప్రతిభ చూపారంటూ ఇక్కడ చూడవచ్చు. గోల్డ్ మెడల్ సాధించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, అవార్డు పేరు, అతను ఏ ప్రాంతానికి సంబంధించిన వాడు. సో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాడు కనుక హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రెచెన్ ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది కూడా. సో మహిళల స్విమ్మింగ్లో ప్రపంచ రికార్డు నమోదైంది. యుఎస్ ఒలింప్ యుఎస్ ఒలింపిక్స్ ట్రయల్స్లో ఈ గ్రెచెన్ వాల్ష్ అనేటువంటి వ్యక్తి హండ్రెడ్ మీటర్ల బటర్ఫ్లై బటర్ఫ్లై సెమీస్లో యాభై ఐదు పాయింట్ ఒకటి ఎనిమిది సెకండ్ల టైమింగ్ నమోదు చేసి అగ్రస్థానంలో నిలిచిందంట. సో ఈ క్రమంలో రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో సారా నెలకొల్పినటువంటి ఏదైతే fifty five point four eight సెకండ్లు దాన్ని ఆ రికార్డుని మేము బద్దలు కొట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇరవై ఒకేళ్ల వాల్ష్ ఇంకా అమెరికా ఒలింపిక్ జట్టులోకి ఎంపిక కాలేదు. సో ఫైనల్లో సత్తా చాటితే ఆమె ప్యారిస్కి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇది ప్రపంచ రికార్డు అట. ఈ గ్రెచెన్ వాల్ష్ అనేటువంటి పర్సన్ గుర్తుంచుకొని ఈ మహిళ ప్రపంచ రికార్డు అయితే సృష్టించింది స్విమ్మింగ్లో.
అది ఇంపార్టెంట్. ఆ పేరు గుర్తుంచుకోండి, టైమింగ్ కూడా ఇంపార్టెంట్, అది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయంలో అయితే మేరట్లో అతిపెద్ద భూగర్భ రైల్వే స్టేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకే ట్రాక్ పై మెట్రో నమో భారత్ రైలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మేరట్లో అతిపెద్ద ఆర్ఆర్టీఎస్ భూగర్భ రైల్వే స్టేషన్ నిర్మాణం శరవేగంగా సాగుతున్నట్టు చూడవచ్చు. ఈ రైల్వే స్టేషన్లో ప్రయాణికులు సులువుగా లోపలకు బయటకు వెళ్లేలా నాలుగు ప్రవేశ నిష్క్రమణ గేట్లతో పాటు ఇరవై చోట్ల అత్యాధునిక ఎస్కలేటర్లను కూడా ఏర్పాటు చేశారంట. సో ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇది ఎక్కడ వస్తుందని చెప్పేసి అడగవచ్చు, ఉత్తరప్రదేశ్లోని మేరట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మెట్లతో పాటు ఐదు లిఫ్ట్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారట. ప్రయాణికులకు వైద్య సదుపాయం కోసం ఎన్స్ ఎన్సీఆర్టీసీ ప్రతి స్టేషన్లో ప్రత్యేక ఏర్పాట్లను కూడా చేసిందట. సో ఏసీ డక్ట్లను కూడా అమర్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో తొలి ప్రాంతీయ సెమీ హై స్పీడ్ రైలు నమో భారత్ అండ్ మేరట్ మెట్రో రైలు ఒకే ట్రాక్పై పరుగు పెట్టనున్నాయి. సో ఇది దేశంలోనే తొలిసారి అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఇదన్నమాట, ఇది గుర్తుంచుకోండి. అండ్ ఇది ఎక్కడ వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్, ఓకేనా. అప్లై. సో ఇక్కడ మన నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే స్మృతి వన్కు యునెస్కో అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. సో గుజరాత్లో ఉన్నటువంటి స్మృతి వన్ మ్యూజియం ప్రతిష్టాత్మక ఈ ప్రిక్స్ వర్సైల్స్ అవార్డుకి ఎంపికైనట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ సోషల్ మీడియాలో మనకి ఎక్స్ వేదిక ద్వారా పంచుకున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ ప్రిక్స్ వర్సైల్స్ అధికారిక ఎక్స్ పేజీని రిపో రిపోర్ట్ చేశారు. సో కచ్లోని స్మృతి వన్ రెండు వేల ఒకటి నాటి భూకంపంలో ప్రాణాలు కోల్పోయినట్టు వారి వారి యొక్క స్మారకార్థం దీన్ని అయితే నిర్మించడం జరిగింది. సో ఈ విషయంలో ఈ విషయంపై హోంమంత్రి అమిత్ షా సంతోషం వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. సో ఇది అందరికీ గుర్తుండిపోయే క్షణం అని చెప్పేసి పేర్కొన్నట్లు ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, ఇది అడగడానికి ఛాన్స్ ఇటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. సో యునెస్కో అవార్డు కనుక నేరుగా అడగవచ్చు. సో ఇది గుజరాత్లో ఉన్నటువంటి స్మృతి వన్కు ఈ అవార్డు ఈ అవార్డు రావడం జరిగింది. ఓకే, ఇచ్చినటువంటి సంస్థను గుర్తు గుర్తుంచుకోండి, దేనికి వచ్చిందని కూడా ఇంపార్టెంట్. సో ఆంగ్లంలోకి హనుమాన్ చాలీసా అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ప్రముఖ రచయిత విక్రమ్ సేత్ హిందువుల ఆధ్యాత్మిక ధ్యాన శ్లోకమైనటువంటి హనుమాన్ చాలీసాను ఆంగ్లంలోకి అనువదించారు. సో దశాబ్ దశాబ్ద కాలంలో ఆయన అనువాదం చేసినటువంటి మొదటి రచన ఇదే కావడం విశేషం. సో ఆదివారం దీనికి సంబంధించినటువంటి వివరాలను స్పీకింగ్ టైగర్ అనేటువంటి ప్రచురణ సంస్థ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ పుస్తకంలో పద్యాలు ఆంగ్లంతో పాటు దేవనగరి అదేవిధంగా రోమన్ లిపిలో కూడా ఉన్నాయి. సో దీనిని నెలాఖరులో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మనకు పదహారవ శతాబ్దంలో తులసీదాస్ హనుమాన్ చాలీసాను రచించి అందులో నలభై పద్యాలను చేర్చడం జరిగింది. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సిన అంశం. దీన్ని ఎవరు ఇంగ్లీష్లోకి అనువదించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ పేరు గుర్తుంచుకోండి అండ్ దానికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ ఏంటనేది కూడా గుర్తుంచుకోండి, ఓకేనా. సో ప్రముఖ రచయిత విక్రమ్ సేత్ దీన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎత్తైనటువంటి రైల్వే వంతెనపై ట్రయల్ రన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో జమ్మూ కాశ్మీర్కు కొత్త అందాలు తెచ్చిపెట్టే తెచ్చిపెట్టే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి చీనాబ్ రైల్వే వంతెన రాకపోకలకు సిద్ధమైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ వంతెన నిర్మాణం పూర్తి కావడంతో కావడంతో దీనిపై మనకు ఒక రైల్ ఇంజన్ నడిపి తొలి ట్రయల్ రన్స్ విజయవంతంగా నిర్వహించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ వీడియోను రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. సో కాశ్మీర్ను దేశంలో ఇతర ప్రాంతాలతో అనుసంధానించేందుకు ఇప్పటికే ఉదంపూర్ బారాముల్లా రైల్వే లింక్ ప్రాజెక్టును చేపట్టారు. అందులో భాగంగానే నదీ గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తైనటువంటి చీనాబ్ నదిపై పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవైనటువంటి వంతెన నిర్మించారు. సో ఇది మనకు ప్రపంచంలోనే ఎత్తైనటువంటి వంతెన కాబోతుంది. అదే మీరు ఇక్కడ గుర్తుంచుకుని, అంతకుముందు చైనాకు సంబంధించి ఉందేనంట ఇది ఈ బేయిసన్ నదిపై నిర్మించినటువంటి రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైనటువంటి దాన్ని మనది అధిగమించి రికార్డు అని చెప్పి అధిగమించి రికార్డు సృష్టించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ట్రాన్స్జెండర్ జెండర్లకు వన్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో బెంగాల్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. సో రాష్ట్రంలోని ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్ వ్యక్తులకు ఒక శాతం రిజర్వేషన్ కేటాయించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని కోల్కతా హైకోర్టు ఆదేశించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. డైరెక్ట్గా అడుగుతారు ఇటువంటి ఏ రాష్ట్రం హైకోర్టు ఏ రాష్ట్రానికి ఇటువంటి ఆదేశాలు జారీ చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో వాటిని ఒకసారి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే భారత్ ఎగుమతులు మే రెండు వేల ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ ఒకటి శాతం పెరిగి ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు మిలియన్ డాలర్లకు బిలియన్ డాలర్లకు నమోదైనట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దిగుమతులు వచ్చేసి ఏడు పాయింట్ ఏడు శాతం అధికమై అరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఒక బిలియన్ డాలర్లకు చేరాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో దేశ వాణిజ్య లోటు అనేది ఏడు నెలల్లో కనుక చూసినట్లయితే గరిష్టంగా ఇరవై మూడు పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లుగాను నమోదైంది. సో అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో నమోదైనటువంటి ముప్పై ఒకటి పాయింట్ నాలుగు ఆరు బిలియన్ డాలర్ల తర్వాత ఇదే అత్యధిక వాణిజ్య లోటు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, మనకి ఇప్పుడు నమోదైంది ఎప్పుడు అని చెప్పేసి అడుగుతాడు, ఓకేనా, ఆ టైం గుర్తుంచుకోండి. సో ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్, జౌలి, ఔషధం, ప్లాస్టిక్ ఎగుమతులు దేశీయ ఎగుమతుల వృద్ధిలో కీలక పాత్ర పోషించాయి. సో ముడి చమురు దిగుమతులు పెరగడం దేశీయ దిగుమతులు అధికంగా నమోదు కావడానికి కారణమైనట్లు కూడా చూడవచ్చు. సో ఇక్కడ దిగుమతులు అధికం కావడానికి కారణం ఏంటిది, ముడి చమురు ముడి చమురు యొక్క దిగుమతి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక నెక్స్ట్ విషయం అంటే హైదరాబాద్లో National Institute of Medical Heritage ప్రపంచ ఆరోగ్య సంస్థ సంయుక్తంగా హైదరాబాద్లో ప్రత్యేక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయనున్నాయి. సో సాంప్రదాయ వైద్యం కావచ్చు, ఔషధాల పరిశోధన కోసం ఈ కేంద్రాన్ని నాలుగేళ్ల పాటు పనిచేస్తుందట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మన హైదరాబాద్లో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు కనుక ఏంటిది, National Institute of Medical Heritage అనేటువంటి సంస్థ, అదేవిధంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ సంయుక్తంగా ప్రత్యేక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి హైదరాబాద్లో. సో అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే భారత్ సైన్యం అమ్ముల పొదిలోకి మనకు నాగాస్త్ర వన్ చేరింది. ఇది మహారాష్ట్రలో నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ దీన్ని అభివృద్ధి చేసింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూడడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్ కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూస్ ఉంటుంది. దాంట్లో కంపల్సరీ జాయిన్ కాండి. Thanks for watching.